మీ పేరు?
వెంకట్రామరెడ్డి.
ఎలా ఉంది ప్రస్తుత గవర్నమెంట్?
పరిస్థితి గవర్నమెంట్ అంతా పూర్తిగా నెంబర్ 1 అనుకున్నది కన్నా పిచ్చి రెట్టింపు చేశాడు. ఇంకొక విషయం, ఆయన 14 సంవత్సరాలు చేశాడు.
అదే విధంగా
నేను ఏది ఫలాని చెప్పినా చెప్పమను, మేము ఒప్పుకుంటాము. అది నేను ఫలా ఇక ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా కానీ కార్పొరేటర్లు కానీ నేను ఫలాన్ని చేసినాను చెప్పమని చెప్పు, నేను ఒప్పుకుంటా. ఏం చేశారు నువ్వు? ఏమైనా కార్డు ఇచ్చావా? పింఛన్ ఇచ్చావా? బియ్యం ఇచ్చావా? నువ్వు ఉన్న కార్డు కూడా పీసావు. నీకు ఎలాగ ఓట్లేస్తారు?
రాజధాని విషయంలో, మూడు రాజధాని విషయంలో మీ అభిప్రాయం ఏంటి?
రాజధాని విషయంలో ఏది చేసి కానీ ఇప్పటివరకు దాని గురించి పట్టించుకోలేదు. ఆయన చేసిన మోడీ ఏం తీసుకొచ్చాడు? నిప్పు తీసుకుపోరా అని మొఖాలను వేసాడు. వాడు అలా పోయిండు. ఏం చేస్తాం మనం? అల్లాడుతున్నాం.
ప్రస్తుతం స్థానికంగా ఎటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా? దానిపై మీ
ఏం లేదు సమస్యలు అయ్యే ఇంకా ఉన్నాయి. ఉన్న విషయం చెప్తే నేను
మళ్ళీ వైసీపీ రావాలి, వైసీపీ వస్తేనే ప్రజల సంక్షేమం.
గ్యారంటీ సీఎం జగనే, రెండోది లేదు. వాళ్ళు ఆయన 100 మంది పోరాడినా సింగిల్ హ్యాండ్ పోరాడుతున్నాడు, తిరుగులేనిది.
అలాగే మరో స్థానికుడు.
చెప్పండి అంకుల్, ఈసారి ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు.
ఎందుకని?
రాయలసీమ మొత్తం వాళ్ళే, కృష్ణా గుంటూరు తప్పితే రాయలసీమ మొత్తం వాళ్ళే.
ఆ, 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 ఆ,
కృష్ణా గుంటూరు కష్టమేమో. ఎందుకంటావా, ఓసీలు, బీసీలు, ఎస్సీ ఎస్టీలు చాలా మంది ఉన్నారు.
ఉమ్.
ఇదంతా ఏం కాదు. ఇప్పుడు మా ఊరికి ఈ వైసీపీ వచ్చినాకే కొన్ని ఫెసిలిటీ, వాటర్ కానీ వాకింగ్ ట్రాక్ కానీ అంతకుముందు ఏం లేదు. ధూళిపాల నరేంద్ర గారు 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. కాకాన్లో ఎవరికైనా 5గురికి ఉద్యోగం ఇప్పించాడేమో అడగండి, అర్థమైందా?
ఉమ్.
5గురికి, ఓకేనా?
అంటే అభివృద్ధి లేదు, ఉపాధి లేదు, సంక్షేమ పథకాలు ఇస్తే ఏ ఉపయోగం అంటున్నారు సార్, దాని గురించి మీరు ఏమంటారు?
అదే అవును, సంక్షేమ పథకాలంటే ఇప్పుడు నేను ఓసీలే, ఓసీకేమి ఒప్పుకోడు సంక్షేమ పథకాలు, అర్థమైందా?
ఉమ్.
వాళ్ళు ఏమంటున్నారు, అది తప్పో ఒప్పో వదిలేసేయండి, అది తప్పో ఒప్పో ఎవరి ఇష్టం వాళ్ళది. వాళ్ళు ఏమంటున్నారు, మేము తప్పనిసరిగా మీరు ఇప్పుడు వరకు సర్వే చేశారుగా, మీరు గుండెల మీద ఎవరికి ఎక్కువ వచ్చినాయో మీకు తెలిసే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని చెప్పి అంటున్నారు సార్, మీరు ఏమంటారు?
మనం అంటాం సంక్షేమ పథకాల ప్రకారం జనం అంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, మాకు వచ్చేవి కూడా ఎగదెంగుతున్నారు కమ్మారు అన్నారు.
ఉమ్.
అట్లాగే అదే
అంటే జగన్ గారు కుల భేదాలు చూపిస్తారని చెప్పి అంటున్నారు కదా.
జగన్ గారు కులభేదాలు చూపించలా.
ఆ.
జగన్ గారు కాకపోతే ఓసీలు ఎటుకుడి నాకెయ్యరు, ఓసీలు నాకెయ్యరు, అర్థం చేసుకోండి.
జగన్ రావటం వల్ల స్త్రీల మీద అత్యాచారాలు పెరిగిపోయినాయి, నిత్య వస్తువులు పెరిగిపోయినాయి, పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి అంటున్నారు.
ఇక ఇప్పుడు ఆ బురద జల్లే మాటలు ఎవరైనా చెబుతారు పాప.
ఆ.
ఆ బురద జల్లే మాటలు చంద్రబాబు వస్తే అది చేస్తాడు, జగన్ వస్తే ఇది చేస్తాడు, పార్టీ కాదు, ఇక పరిస్థితి లేదు. ఎప్పుడైతే మన ఆంధ్ర తెలంగాణ నుంచి ఎడబడిపోయిందో ఏంది, అప్పుడే నేను బూతులు మాట్లాడకూడదు, అప్పుడే ఈ రాష్ట్రం బస్టు పట్టిపోయింది.
ఉమ్. ఉమ్.
సరే, తర్వాత ఈయన వచ్చి మంచి చేస్తాడు, ఆయన మంచి చేసింది లేదు. 40 ఏళ్ళ ఎకరం తీసుకున్నాడు, ఆడు బీడుగా పెట్టాడు. ఇదిగో చేస్తున్నా అదిగో చేస్తున్నా 5 సంవత్సరాలు ఏంది అయిపోయింది.
సరే సరే, టోటల్ గా 175 సీట్లు ఎవరికి వస్తాయి అనుకుంటున్నారు?
ఇది ఇదే ఎవరికి 175 ఒకళ్ళకి రావు, 175 సీట్లు ఒకళ్ళకి రావు పాప, అర్థం చేసుకో.
ఆ. అదే జగన్కి ఎన్ని సీట్లు వస్తాయి, మిగులుతున్న tdp కి janasena కి ఎన్ని సీట్లు వస్తాయి?
175 అది ఎట్ట చెబుతాము? ఈ తడవ ఎవరు వచ్చినా ఎవరు గెలిచినా అతి తక్కువగా మెజార్టీతో chandrababu గెలిచినా లేదు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినా అతి తక్కువ సీట్లతో గెలుస్తారు. ఇవన్నీ మీరు సర్వే చూశారు కదా అది.
Okay sir.
మీ పేరేంటన్నా?
నా పేరు జోసఫ్ అండి.
ప్రజెంట్ మీ ఎమ్మెల్యే ఎవరు? మీకు స్థానికంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ప్రజెంట్ ఇప్పుడు మా ఎమ్మెల్యే అయితే ఆసిఫ్ గారికి ఇచ్చారు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం.
ఓకే.
సమస్యలు అంటే ఏమి లేవు, చిన్న చిన్న సమస్యలు అనేవి ఎక్కడైనా ఉంటాయి, అవి కామనే.
ప్రస్తుతం వెల్లంపల్లి శ్రీనివాసరావు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన చేసిన అభివృద్ధి ఎలా ఉంది? అదేవిధంగా
ఆయన అభివృద్ధి బాగానే ఉంది వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిది.
ఫైనల్గా విద్య కానీ ఉపాధి కానీ యువతకు ఉపాధి కానీ ఎవరు వస్తే బాగుంటుంది, ఎవరు వస్తే చేయగా 100% న్యాయం చేయగలరు?
మాకు కావాల్సింది జగన్ గారే కావాలి మాకు.
రాజధాని విషయంలో మీ అభిప్రాయం ఏంటి?
రాజధాని ఏందండి, ఆ రాజధాని అది అసలు అక్కడ 4 పంటలు పండే పొలాన్ని నాశనం చేశారు ఆ రాజధాని అక్కడ పెట్టి. ఏం చెప్తాం ఇక రాజధాని గురించి.
ఫైనల్గా మీకు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది, ఎవరు వస్తే
మేమైతే వైసీపీనే గెలిపిస్తామండి, వైసీపీనే గెలిపిస్తాం.
వైసీపీనే గెలిపిస్తారు.
అది వైసీపీలో మాకు చాలా లబ్ధి పొందాం మేము.
ఎందుకని వైసీపీ?
నాకు ఓటు పుట్టిన దగ్గర నుంచి ఏ గవర్నమెంటు ఒక రూపాయి ఇచ్చినోడు లేడు, ప్రజలను పలకరించినోడు లేడు. వైసీపీ ఏంటంటే మాకు చాలా పథకాలు ఇచ్చినాయి. మా పిల్లలకి అమ్మఒడిని కానీ, మా లేడీస్కి టైలరింగ్ కానీ చాలా ఉపయోగం ఉంది మాకు ఈ గవర్నమెంట్లో. ఇల్లు వచ్చింది మాకు. ఇప్పుడు ఒక తమ్ముడు ఒక గజం స్థలం వేయడానికి బాధపడతాడు, మరి ఇప్పుడు మనకు సెంటు స్థలం అంటే ఊరికి ఎవరు ఇస్తారండి? ఎవరెవరుగా ఊరగా. అది మాకైతే వైసీపీకే మేము 100% ఓటేసి మళ్ళీ జగన్నే గెలిపిస్తాం.